Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఆర్డర్ ఫ్లో అనేది చార్ట్ చూస్తున్నాం. అంటే ఏదైనా ఒక స్టాక్ కావచ్చు, ఆప్షన్ కావచ్చు, దాన్ని మనం ఓపెన్ చేసినప్పుడు దాంట్లో బయ్యర్స్ ఎలా ఉన్నారు, సెల్లర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఎన్నెన్ని క్వాంటిటీ అమ్ముతున్నారు, ఎన్నెన్ని క్వాంటిటీ కొంటున్నారు అనేది ఈ ఆర్డర్ ఫ్లో అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ఒక రకంగా అడ్వాన్స్ లెవెల్ అనమాట. నార్మల్ క్యాండిల్ స్టిక్ మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, బట్ ఇది కొంచెం డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకి రైట్ సైడు ఎంతమంది బాయర్స్ ఉన్నారు, లెఫ్ట్ సైడు ఎంతమంది సెల్లర్స్ ఉన్నారు అనేది తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆప్షన్స్కి చెక్ చేయాలనుకోండి, ఇక్కడ 25,900 పుట్ అనేది నేను యాడ్ చేశాను. 25,900 పుట్ అనేది నేను యాడ్ చేశాను. ఇక్కడ యాడ్ చేసిన తర్వాత దీంట్లో బయర్స్ ఎలా ఉన్నారు, సెల్లర్స్ ఎలా ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ యొక్క పర్టికులర్ ఆప్షన్లో మనకి ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుందో ఎల్లో కలరు రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. అండ్ అంటే బయర్స్ అగ్రెసివ్గా ఉన్నారా, సెల్లర్స్ అగ్రెసివ్గా ఉన్నారా, ఆ డేటా అనేది మనకి రివీల్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డెల్టా బార్స్ అని ఉన్నాయి. డెల్టా బార్స్ ఏం చెప్తుందంటే ఓవరాల్గా ఆ యొక్క పర్టికులర్ క్యాండిల్లో బయర్స్ ఎంతమంది, సెల్లర్స్ ఎంతమంది అనేది కలర్ కోడింగ్ రూపంలో చూపించడం జరుగుతుంది. దాని తర్వాత కింద వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి వాల్యూమ్ ఎంత ట్రేడ్ అయింది ఆ పర్టికులర్. ఫర్ ఎగ్జాంపుల్ మనం 1 మినిట్లో అయితే 1 మినిట్, లేదు 5 మినిట్స్, ఫర్ ఎగ్జాంపుల్ 5 మినిట్స్లో చూడాలనుకుంటున్నాం, 5 మినిట్స్లో చూడొచ్చు. At the same time delta ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి బయర్స్ ఎంతమంది ఉన్నారు, సెల్లర్స్ ఎంతమంది ఉన్నారు. ఒకవేళ సెల్లర్స్ ఎక్కువ ఉంటేనేమో రెడ్ కలర్ ఇక్కడ చూపిస్తుంది, బయర్స్ ఎక్కువ ఉంటే గ్రీన్ కలర్ అనేది చూపించడం జరుగుతుంది. ఎనీహౌ ప్రస్తుతానికి పుట్ ఆప్షన్లో ఇక్కడ ఎంత క్వాంటిటీ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అంటే ఈ పుట్ ఆప్షన్ బయింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంది ఆ పర్టికులర్ లెవెల్లో. సో ఈ యొక్క స్టడీ ద్వారా మనకేంటంటే పర్టికులర్ ఆర్డర్లో బయర్స్ సెల్లర్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, ఇది ఒక రకంగా కన్విక్షన్ అనేది డెవలప్ చేస్తుంది అనమాట. అంటే జస్ట్ మనం బ్లైండ్గా ఇండికేటర్స్ ఏమైనా ఫాలో అవే బదులు ఈ యొక్క ఫ్లో అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే కూడా మనకి ఎక్కడెక్కడ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉంది, వీక్నెస్ ఉంది అనేది తెలియడం జరుగుతుంది. సో ఇట్లా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఏంటంటే దీనికి సంబంధించిన డీప్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ఇది కొంచెం అడ్వాన్స్ కాన్సెప్ట్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, డెఫినెట్గా కాంటెంట్ అనేది గమనించండి. ఎందుకంటే దీంట్లో టెక్నికల్ అనాలిసిస్ కానీ, options, buying, selling, swing trading అన్నీ కూడా మనం డిస్కస్ చేస్తున్నాం. దట్టు ఏంటంటే ఎవ్రీడే మార్నింగ్ కూడా లైవ్లో మనం ట్రేడ్ చేస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా ఇది లాంగ్ టర్మ్లో ఎవరైతే యాక్టివ్గా ట్రేడ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుందని చెప్పేసి నా అభిప్రాయం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.